త్రీ పీస్ సెట్ హాఫ్ శారీలో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఇది పర్పుల్ లైక్ బ్రింజాల్ బ్లూ అని చెప్పొచ్చు. ఎంత బాగుందో చూడండి. Full weaving, both side borders, పట్టు అంచులు వస్తుంది. పైతానికి కట్ వర్క్ కింద బోర్డర్. ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూపించు, చాలా ప్రెట్టి ఉంది. ఫుల్ ఫ్రీ స్టిచ్ అండి లెహెంగా వచ్చేసి. అండ్ సేమ్ లైక్ లెహెంగా మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఒక్క నిమిషం. ఇది బ్లౌజ్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ దుప్పటా ఎలా వస్తుందో చూపిస్తాను. ఇది వచ్చేసి దుప్పటా అండి, ఓని. అసలు కలర్ కాంబినేషన్ అదిరిపోయింది విత్ కట్ వర్క్తో. అండ్ కలర్ కాంబినేషన్ చూసుకోండి, రెండు కూడా అసలు సూపర్ ఉన్నాయి combination both. Yeah, beautiful one more colour, peacock blue colour వస్తుందా? ఇది కూడా కలర్ రావట్లేదండి, లైక్ టీ పికాక్ బ్లూ లాగా ఉంది. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. Three piece set and Paithani borders and ఆ పైన వేస్ట్ పార్ట్ కూడా చక్క పట్టు అంచు వచ్చేస్తుంది. కట్ వర్క్ కూడా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ అసలు సూపర్ ఉంది. Blouse same like lehenga blouse వస్తుంది. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్, చాలా లైట్ వెయిట్ ఉంది. అండ్ గేర్ చూసారా, చక్కగా ఎలాంటి సైజెస్ వరకైనా హ్యాపీ టు సరిపోతుంది అనమాట. అండ్ దీనికి దుప్పటా ఎలా వచ్చిందో చూద్దాం. యా, దుప్పటా వచ్చేసి రాణి పింక్, మంచిగా కట్ వర్క్ అనేది అండ్ కాంబినేషన్ అదిరిపోయిందండి. ఇది ఎగ్జాక్ట్ కలర్ రావట్లేదు కానీ రియల్గా చాలా బాగుంది చూడటానికి. And have a look and best deal prices అండి. Three piece set one more beautiful అండి. హాఫ్ సారీ సెట్లో గ్రేప్ వైన్ కలర్కి green colour combination, Paithani grand borders with cut work, embroidery and waist part వచ్చేసి చక్కగా పట్టు అంచు వచ్చేసింది. మొత్తం వీవింగ్ అసలు ఎంత బాగున్నాయో. అండ్ గేర్ చూసారా, ఫ్రీ సైజ్, ఎలాంటి సైజెస్ వరకు అయినా సరిపోతుంది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ సేమ్ ఇలానే ఉంటుంది like lehenga and full length lining ఉంది. అసలు చక్కగా లైట్ వెయిట్ ఉందండి చెప్పాలంటే, happy to drape. And same నేను వేర్ చేసిన గ్రీన్ కలరే దుప్పటా వస్తుంది, అది కూడా చూపించేస్తా మీకు. ఇది కాంబినేషన్ అసలు అదిరిపోయింది. జార్జెట్ క్వాలిటీ బాగున్నాయండి. ఆ ప్రైస్కి ఇలాంటి క్వాలిటీ హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ have three piece సెట్లో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఇది వచ్చేసి రమా బ్లూ కలర్. ఎగ్జాక్ట్ కలర్ వస్తుందా? కలర్ రావట్లేదు కానీ చాలా బాగుంది. అండ్ పైన హిప్ కూడా చక్కగా పట్టు అంచు వచ్చేస్తుంది, మొత్తం వీవింగే. కింద వచ్చేసి మనకి బోర్డర్ పైతానీ వస్తుంది విత్ కట్ వర్క్ అనమాట. అండ్ ఫ్లే గేర్ చూడండి ఎంత ఉందో, చక్కగా మంచి ఫ్లేర్ ఉంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ వస్తుంది బ్లౌజ్. ఇది blouse part and lining full length లైనింగే వస్తుంది. అండ్ సేమ్ నేను వేర్ చేసిన దాంట్లోనే ఇంకో పీస్ అనమాట ఇది. అండ్ దీనికి దుప్పటా ఎలా వస్తుంది? యా, ఇది వచ్చేసి దుప్పటా అనమాట. Contrasting dupatta with cut work, అసలు చాలా బాగుంది. క్వాలిటీ అనేది చాలా బాగుందండి. అండ్ ఇది ఒక సెట్.
Have a look. Hi, three piece set half saree combo తీసుకొచ్చేసాను. ఇంత మంచి ప్రైస్కి ఇలాంటి ఫ్యాబ్రిక్ సూపర్ అండి. And free size lehenga yellow colour కాంబినేషన్తో వస్తుంది. అండ్ కింద బోర్డర్ కూడా ఒక్కసారి చూపించు. వర్క్ పార్ట్ కానీ ఆ పైతానీ బోర్డర్ కానీ అసలు చాలా బాగుందన్నమాట బోర్డర్ పార్ట్ అనేది. అండ్ మనకి ఇలా కాంట్రాస్టింగ్ ఓని దుప్పటా అనేది సేమ్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి సేమ్ లైక్ లెహెంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్రీ స్టిచ్డ్ అండి. అంటే ఎలాంటి సైజెస్ వరకు అయినా happy. Beautiful three piece set half saree combo తీసుకొచ్చేసాను. Such a lovely colour. Lehenga వచ్చేసి లైక్ రమా గ్రీనిష్ బ్లూ రెండు మిక్స్డ్ కలర్ ఉంది. దానికి దుప్పటా అసలు ఎదిరిపోయిందండి. కలర్ కాంబినేషన్కే తీసుకోవచ్చు. Such a fine quality georgette dupatta with cut cut work embroidery. And lehenga చూస్తే కనుక ఒక్కసారి క్లోజప్ వ్యూలో కాంట్రాస్టింగ్ కంచి పట్టు బోర్డర్ వస్తుంది with cut work base. Same like lehenga మనకి బ్లౌజ్ కూడా వచ్చేస్తుందండి. And have a look. And ఇంత మంచి ప్రైసెస్తో ఈ lehengas grab it soon.
Beautiful one more three piece set lehenga తీసుకొచ్చేసానండి. మంచి డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్ రేంజ్ అనమాట. అండ్ ఫస్ట్ ఓన్లీ దుప్పటాకి వెళ్దాము. అసలు ఎంత ప్రెటీ ఉందంటే with fine quality embroidery work and dupatta and dual tone వస్తుంది. డార్క్ షేడ్లోనే డ్యువల్ టోన్ అనమాట. ఓన్లీ అసలు అదిరిపోయింది. అండ్ లెహెంగా ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను ఎట్లా వచ్చింది. ఒక్కసారి బోర్డర్ చూపిస్తున్నా, cut work and Kanchi border ఎంత ప్రెటీ ఉందో. ఫుల్ గేర్ వస్తుంది చక్కగా. And back side same like lehenga మనకి బ్లౌజ్ వచ్చేసింది with cut work and full length lining. చాలా తేలిగ్గా ఉన్నాయి ముందు. And have a look all over.
Beautiful combination dark గ్రీన్కి లైక్ రెడ్ కలరా మెరూన్ వస్తుందండి. అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ షేడే, ఎగ్జాక్ట్ కాదు. అండ్ చక్కగా కట్ వర్క్ కానీ ఈ వీవింగ్ పార్ట్ కానీ అండ్ పైన వేస్ట్ పార్ట్కి పట్టు అంచు అటాచ్మెంట్ చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ ఉన్నాయి seriously. Blouse and full length lining. And దీనికి దుప్పటా ఎలా వచ్చిందో ఒక్కసారి చూపించేస్తా మీకు. అసలు ఫుల్ గేర్తో అదిరిపోయింది అసలు lehenga, semi stitched. And dupatta and dupatta వచ్చేసి మనకి డార్క్, ఇవన్నీ కూడా dual tone of shades dupattas అండి. ఇప్పుడు నేను మీకు చూపించిన మిగతా షేడ్స్ కూడా. And fine quality georgette dupatta with softness, అలాగే చక్కగా embroidery work. And have a look, super ఉంది. సూపర్ కలెక్షన్ తీసుకొచ్చేసా. కలర్ కాంబినేషన్ అసలు అదిరిపోయింది. Premium quality designer three piece set half saree set తీసుకొచ్చేసాను. And ఒక్కసారి జార్జెట్ క్వాలిటీ చూడండి, దాని మీద ఉన్న హ్యాండ్ మగ్గం వర్క్ అనమాట. అసలు ఎంత ప్రెటీ ఉందో విత్ కర్దానా బీట్స్ అండ్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. అండ్ లెహెంగాలోకి వెళ్తే ఫుల్ వర్క్ వస్తుందండి. అండ్ కింద పార్ట్ చూసారా అంటే మనకి ఇట్లా నెట్ బేస్ వస్తుంది, can can కూడా ప్రొవైడ్ అయి ఉంటుంది. And super fine quality lining అనమాట. చూడండి లైనింగ్ చాలా ప్రెటీ ఉంది. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అసలు కాంబినేషన్ కూడా అదిరిపోయింది. అండ్ యాక్చువల్గా దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, విత్ ఫుల్గా హ్యాండ్కి వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ పార్ట్ కాంబినేషన్ అసలు యాక్చువల్గా ఇది అదిరిపోయింది, జార్జెట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి హిప్ బెల్ట్ అనమాట, ఎలాస్టిక్ కూడా వస్తుంది. And so have a look now in best deal prices. Yeah, so beautiful. One more lovely shade అండి, డార్క్ మెరూన్ కాంబినేషన్. అసలు ఎంత బాగున్నాయంటే క్వాలిటీ కానీ ఫుల్ వర్క్ చూడండి ఎంత పెద్ద గేర్ ఉందంటే. అండ్ మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నా, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ బోర్డర్ పార్ట్ చూసుకుంటే చక్కగా వర్క్ అనేది సూపర్ ఉంది, విత్ నెట్ వచ్చేస్తుంది. చాలా ప్రీమియం క్వాలిటీ అండి. అండ్ దీనికి బ్లౌజ్ వస్తుంది, సేమ్ వస్తుంది అనమాట బ్లౌజ్. ఒక్కసారి ఇది వచ్చేసి బ్లౌజ్, స్లీవ్స్ కి చక్కగా వర్క్ వచ్చేస్తుంది, సేమ్ కలర్ కాంబినేషన్ తో జార్జెట్ వస్తుంది. And back part embroidery work. ఇది యాక్చువల్ గా బ్లౌజ్. అండ్ దీనికి దుప్పటా కూడా నేను చూపించేస్తాను. కాంబినేషన్ పీచ్ కలర్ అండి, డార్క్ మెరూన్ కి peach colour. And quality super ఉంది. అండ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఇంకా సూపర్ ఉంది. కాంబినేషన్ అదిరిపోయింది కదా. అండ్ ఇంకో స్పెషాలిటీ వచ్చేసి హిప్ బెల్ట్ అనమాట, కాంట్రాస్టింగ్ హిప్ బెల్ట్ వస్తుందండి. అండ్ ఎలాస్టిక్ కూడా వస్తుంది చక్కగా. ఎలాంటి సైజెస్ వరకైనా హ్యాపీగా సరిపోయే లెహెంగా. అండ్ అలాగే లెంత్ కూడా ఉంది. సో నేను మెన్షన్ చేస్తాను నెంబర్ అనేది, చెక్ చేసుకోండి. Grab it soon, seriously grab it soon. One more beautiful green colour, green dark green లోనే ఒక డిఫరెంట్ డార్క్ గ్రీన్ అండి. అసలు ఎంత చక్కగా ఉన్నాయంటే beautiful three piece set designer set తీసుకొచ్చేసాను, half sorry set. And మొత్తం సిల్వర్ ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ కింద మనం బోర్డర్ చూసుకుంటే గనక చక్కగా వర్క్ చూడండి. అండ్ అలాగే నెట్ కూడా వస్తుంది, can can ఉంది. అండ్ బ్యాక్ పార్ట్ చూస్తే కనుక ఫుల్ లైనింగ్ వస్తుంది విత్ ప్రీమియం క్వాలిటీ అండి. చాలా ప్రెట్టి ఉంది. అసలు గేరే మీకు చూడొచ్చు, ఫ్రీ సైజ్, బెస్ట్ సైజెస్ అండి ఇవన్నీ కూడా. చక్కగా ఎలాంటి వారైనా హ్యాపీగా తీసుకోవచ్చు. బ్లౌజ్ జార్జెట్ బ్లౌజ్ వస్తుంది, స్లీవ్స్ పార్ట్కి చక్కగా ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. అండ్ దుప్పటా కూడా నేను మీకు చూపించేస్తాను. కాంట్రాస్టింగ్ దుప్పటా ఇది, కలర్ కాంబినేషన్ ఇది కూడా గ్రీనే కాంబినేషన్ చూడండి అసలు అదిరిపోయింది. అండ్ కర్దానా బీడ్స్ తో హ్యాండ్ మేడ్ వర్క్ తో అసలు మొత్తం వర్క్ అసలు ఇంకా సూపర్ ఉంది. అండ్ దీనికి హిప్ బెల్ట్ వస్తుంది, చాలా బాగుందండి. అండ్ దీని ఎలాస్టిక్ కూడా ప్రొవైడ్ అయింది. దేనికి అదే కలర్ చార్ట్ అయితే అదిరిపోయింది. అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు షిప్ ఉన్నాయి. And have a look. And వీటికి ఆల్రెడీ మనకి మంచి మంచి రివ్యూస్ ఉన్నాయి. సో ఇంకొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. Have a look, grab it.
Three piece set half saree combo తీసుకొచ్చేసాను. కంచి పట్టు లెహెంగా అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్తో. అండ్ ఒక్కసారి క్లోజప్ వ్యూలో చూపించమ్మా. అండ్ పట్టు అయితే అసలు ఎంత బాగుందో లెహెంగా అయితే, సెమీ స్టిచ్. అండ్ బోర్డర్ వచ్చేసి మనకి కంచి బోర్డర్తో పాటు కట్ వర్క్ డిజైన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి దుప్పటా అండి, ప్రీమియం క్వాలిటీ దుప్పటానే విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే అసలు ఎంత బాగుందో అంటే మీకు అసలు ఇలా ఫ్లోనెస్ తెలిసిపోతూ ఉండాలి. చాలా బాగుంది, ప్రీమియం క్వాలిటీ. అండ్ నేను మీకు lining everything I will show it. ఒకసారి చూసేయండి, ఫుల్ గేర్ లైట్ వెయిట్తో వచ్చేసింది ఇది. అండ్ పైన వేస్ట్ పార్ట్ కూడా చక్క పట్టు అంచు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, సేమ్ లైక్ లెహెంగా బ్లౌజ్ వస్తుంది. బోర్డర్ కూడా చక్కగా కట్ వర్క్ ఎంబ్రాయిడరీతో హైలైట్ అవుతుంది. ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది. అండ్ చాలా ప్రెటీ ఉందండి. Have a look and grab it soon.